ఈరోజు ఫ్యాన్స్ ఎక్కువైనరుగా,
అసలు బుర్రలు తినేస్తున్నారు పొద్దుటి నుంచి.
మళ్ళీ ఒకసారి నెంబర్ పెడతా ఈరోజు.
పెట్టు.
ఎంతమంది వస్తారని అనుకోలే నేను, బాగానే వచ్చిండ్రు.
ఇది నా బట్టలు కదమ్మా, వీటి ఎక్కువైపోతుంది, ఏదో ఐరన్ ఐరన్ వీటి ఎక్కువైపోతుంది తెస్తాడు అది కాదు.
నీ బట్టలు కావా ఇవి?
ఏ
ఇది నీది నీది కాదా ఇది? మరి హీట్ ఎక్కేది ఏంటిది అది?
బయట చేసేది.
ఓకే
నువ్వు వేసుకున్న ప్యాంట్ ఇదేనా?
నాదే.
ఓ మరి ఇది నాదే.
ఓకే నేను కొనుక్కున్నా,
నేను గు అది
గిఫ్ట్ ఇచ్చిర్రు అమెరికా నుంచి.
అమెరికా వాడు ఇంక ఫోన్ చేయట్లేదేంటి
ఎందుకని మాట్లాడు నువ్వు చేసి చేయకపోతే.
అస్సలు ఎత్తట్లేదు. బిజీగా ఉన్నానని చెబుతున్నారు, మెసేజ్ పెడుతున్నారు, నేను బిజీగా ఉన్నాను లక్ష్మి గారు, నేను మంచిగా ఉన్నప్పుడు నేనే ఫోన్ చేస్తాను. ఇంకేం ఫోన్ చేస్తావు నన్ను అలా అన్నప్పుడు. గల గల మనకూడదు ఆకులలో గాలి నిద్రపోయే కలలను
పాటలు పాడుకుంటూ పనిచేస్తారని విన్నాలే కానీ ఇప్పుడు చూస్తున్నా.
ఊపరాదు. లుంగి కట్టుకోరా పెద్దోడా చిన్నోడా అంటే ఫింగర్స్ వచ్చినోడు కట్టుకోడు.
ఆ లుంగీలు కట్టుకోవడం అస్సలు నచ్చదు.
ఆంటీలతో మాట్లాడమంటే మాత్రం సీతానగరం వెళ్తే ఒంటి గంటలకు రెండింటి వరకు మామిడి చెట్టు కిందే మాట్లాడతాం.
సీతానగరం పోయినప్పుడే ఫోన్లు వస్తాయి, అదేందో మరి.
అమ్మ నువ్వు చెబుతావు నేను సీతానగరం వచ్చానని, శాని దొరుకుతుంది ఇంటికాడంటే మళ్ళీ మీ అమ్మ ఉంటారు కదా,
ఉతుకుడే ఉతుకుడు ఈడ మామూలుగా ఉతకరు.
ఇంకా వాళ్ళు తేని నాకించెత్తావు కదా. ఈ బాంబు సీతంలో నీకు సరిపోతాయి ఇవి.
నాదే అది,
అయిరాము ఇదిగో పట్టుకో.
అది కూడా నాదే.
నీ బాడీ ఇంతే ఉందా? ఎక్కుతుంది అసలు ఈ బాడీ నీకు?
ఎందుకు ఎక్కదు బ్రహ్మాండంగా. నేను ఎంతున్నా,
నాదే అన్నప్పుడు నీకు ఎలా ఇస్తాను ఇది నేను?
నాదే అన్నప్పుడు నాకే ఇచ్చేయాలి.
అలాంటి ఇల్లంటే కొద్ది అది కాదు బాబు, నా రూమ్లోకి ఎలా వచ్చింది బాబో దాన్ని ముస్తాను.
ఇది ఎక్కడిది?
ఇది వేసుకుంటే రాకేష్ మాస్టరు.
పనికిరాని బట్టలు నువ్వు వేసుకొని వాడని పడేయి, లేకపోతే ఎవరికన్నా ఇయ్యి.
అలాగే
అన్ని బట్టలు అక్కడ పెట్టుకొని ఏం చేసుకుంటావు చెప్పు?
అలాగే నువ్వు పితిరీలు చెప్పుకో నా మీద, పితిరీలు బాక్సులే చెప్పుకో, నాకు తెలుసు బట్టలు ఏ బట్టలు నేను వేసుకోవాలని.
ఇల్లు నిండిపోయింది బట్టలతో, ఇంటి నిండా బట్టలే ఉన్నాయి, ఇంట్లో ఏం లేవులే. కానీ
ఏదో కాలిపోతుందమ్మా ఇంట్లో, మన ఇంట్లో ఏం కాదు కదా.
మన ఇంట్లో కాదు, బయట నుంచి వస్తుంది స్మెల్.
పైకి వెళ్ళిపోతున్నాడు. ఇలాంటి వాళ్ళు ఒక్కొక్క రూమ్ తీసుకోవాలమ్మా, మనుషుల దగ్గర ఉండకూడదు.
బిర్యానీ మొదలుపెట్టి ఇంకా
టైం ఎంత అయిందని ఆరు గంటలకు మొదలు పెడతాను.
ఐదు అవుతుంది.
ఐదైతే ఆరింటికి చెప్పు.
అప్పుడు
నువ్వు వాగించకు నన్ను అన్నాను, బీపీ మీద ఉన్నాను, వాగించకు నువ్వు.
నీకే లేట్ అయిద్దని నీకు మంచిగా చెప్పినా నేను.
నువ్వు చెప్పక్కర్లేదు, నా వ్యాపారం నాకు తెలీదా?
ఓకే.